స్త్రీలు ఈ తప్పులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. ముందుగా వీడియోని చూసే ముందు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జీవితంలో ప్రతి ఒక్కరికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలగాలి అని అనుకుంటారు. కానీ స్త్రీలు చేసే కొన్ని చిన్న చిన్న తప్పుల వల్ల లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందట. అందుకని రోజువారీ జీవితంలో స్త్రీలు ఈ నియమాలు తప్పక పాటించాలి అని మన పెద్దలు పురాణాల్లో చెప్పి ఉన్నారు. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇల్లు సుఖశాంతులతో సంతోషాలతో నిండిపోవాలంటే, ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలి అంటే, లక్ష్మీదేవి అడుగుపెట్టిన ఇంట్లో ధనంతో పాటు ఎక్కడ వెతికినా కొదవ ఉండదు, దేనికి కొదవ ఉండదు. అయితే సరైన పద్ధతులు లేని ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదట, ఆ ఇంట్లోకి రానే రాదట. ఇల్లాలు ఎంత శుభ్రంగా ఉంటే, ఇంటి పరిసరాలు ఎంత శుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అప్పుడు అడుగు పెడుతుందట. ఈ నియమాలు తప్పకుండా పాటించాలి అని మన పెద్దలు చెప్తున్నారు. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలిగింది అంటే వారు చాలా అదృష్టవంతులు. వారికి సిరి సంపదలకు లోటు ఉండదు. అంతటి మహాభాగ్యం కలగాలి అంటే ప్రతి ఒక్కరూ ఇల్లాలు తప్పకుండా ఈ నియమాలు పాటించాలి. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అవేంటో తెలుసుకుని జాగ్రత్తలు పడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరే అవకాశం ఉన్నదని శాస్త్రం చెబుతుంది. శంఖధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, శంకరుని అర్చించని చోట, బ్రహ్మవేత్తలకు అతిథులకు వచ్చిన వారికి భోజన సత్కారాలు చేయకుండా వారిని విమర్శించే వారి దగ్గర లక్ష్మీదేవి ఉండదట. వారి మీద లక్ష్మీదేవి కోపం వస్తుందట. ఇల్లు కలకల్లాడుతూ ఉండని చోట, ఇల్లాలు ఎల్లవేళలా కంటతడి పెట్టిన చోట లక్ష్మీదేవి నిలవదట, వెళ్ళిపోతుందట. విష్ణుమూర్తిని ఆరాధించకుండా ఏకాదశి మరియు జన్మాష్టమి రోజుల్లో భోజనం చేసే వారి ఇట కూడా లక్ష్మీదేవి ఉండదట. లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఏకాదశి అనగా విష్ణుమూర్తికి ప్రీతికరమైన ఏకాదశి, జన్మాష్టమి తిథుల్లో ఉపవాసం ఉంటే చాలా మంచిదట. వారికి లక్ష్మీ అనుగ్రహం తప్పక కలుగుతుందట. హృదయంలో పవిత్రత లోపించిన, ఇతరులను హింసిస్తున్న, ఉత్తములను నిందిస్తున్న లక్ష్మి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందట. గౌరవనీయులైన పెద్దవారిని అలాగే పూజారులను మనం కనుక ఏళన చేసినట్లయితే వారి దగ్గర నుండి లక్ష్మీదేవి విడిచి వెళ్ళిపోతుందట. ఇలాంటి కొన్ని నియమాలను పాటిస్తూ లక్ష్మీ అనుగ్రహం మీకు కూడా కలగాలని కోరుకుంటున్నాం. అనవసరంగా గడ్డి పరకలు తెంచిన, చెట్లను కూలగొట్టిన లక్ష్మీ కటాక్షం లోపిస్తుందట. నిరాశావాదులను అలాగే సూర్యోదయం కాకముందే భోజనం చేసేవారి దగ్గర కూడా లక్ష్మీదేవి నిలవదట.
అలాగే లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు అనగా ఇంటిని శుభ్రంగా ఉంచుకొని శుక్రవారం సంధ్యాదీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. తడి పదాలతో నిద్రపోయే వారికి, వివస్తులై నిద్రపోయే వారి దగ్గర లక్ష్మీదేవి నిలవదట. తలక్రిందులుగా మాట్లాడేవారిని, అడ్డదిడ్డంగా మాట్లాడే వారి దగ్గర కూడా లక్ష్మీదేవి ఉండదట. తమ పనులకు తన తలకు రాసుకున్న నూనెని ఇతరులకు అంటించే వారిని కూడా లక్ష్మీదేవి వరించదట. పశుపక్షాలను హింసించే చోట లక్ష్మీదేవి ఉండనే ఉండదట. సంపద మీద దురాశ ఎక్కువగా కలవారి ఇంట కూడా లక్ష్మీదేవి నిలవదట. ఇలా శ్రీహరి లక్ష్మీ కటాక్షం ఎలా కలుగుతుందో ఎలా కలగదో చెప్పారు. అన్నింటికంటే సంతృప్తికి మించిన ధనం ఏమీ లేదని చెప్పారు. దానితోనే సంతోషం కలుగుతుందని మనకి శ్రీహరి లక్ష్మీ కటాక్షంలో చెప్పారు. అప్పుడు ఎల్లవేళలా శ్రీ మహాలక్ష్మి కరుణ మనతోనే ఉంటుందని, సంపద మన ఆధీనంలోనే ఉండాలి కానీ మనం సంపద ఆధీనంలో ఉండకూడదు అని, ఏ కాస్త గర్వించిన అహంకారము చూపిన ఐశ్వర్యం జారిపోతుందని, సద్వినియోగమే సంపద పరమార్థము అని, విమర్శించిన లక్ష్మీదేవి విడిచిపోతుందని శ్రీ మహాలక్ష్మి కథనంలో మనకి తెలియచేయబడింది. ఈ వీడియో యొక్క అంతరార్థం ఏమిటంటే మన తృప్తే మన సంపద, మన సంతోషమే మన ఆరోగ్యం అని. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. తప్పకుండా సబ్స్క్రైబ్.